హలో అండి, దోశలు ఎంతో మెత్తగా క్రిస్పీగా రావాలంటే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పిండిని ఈ వీడియోలో చూద్దాం. పిండి చూశారు కదా, ఎంత బాగా తెల్లగా ఎంత బాగా పొంగొచ్చిందో. మీకు కూడా ఇలా రావాలంటే దోశలు బాగా క్రిస్పీగా టేస్టీగా రావాలంటే అందుకోసం ఏమేమి వేసుకోవాలి ఏంది అంతా ఈ వీడియోలో చూపిస్తాను, మీరు కూడా చూడండి. నేను ఇదిగో ఇక్కడ ఒక గ్లాస్ తోటి మినపప్పు తీసుకున్నాను. ఈ గ్లాసు అర కేజీ దాకా పప్పు పడుతుంది, అర కేజీ గ్లాసు. ఇప్పుడు అందులోకి బియ్యము అర కేజీకి రెండు కేజీల దాకా బియ్యం వేసుకోండి. ఈ బియ్యము మామూలుగా సన్నాలు జీలకర్రలు ఇలాంటివి కాకుండా మన స్టోర్ బియ్యం ఉంటాయి కదా, ఆ స్టోర్ బియ్యం కానీ వేసుకుంటే దోశలకి బాగా మెదుపు వస్తుంది. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ మెంతులు వేసుకొని వీటన్నింటినీ ఏదన్నా ఒక డబ్బాలో వేసుకొని నీళ్ళు పోసి ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. ఇలా కడగడం వల్ల ఆ బియ్యం స్టోర్ బియ్యం వాడతాం కదా మనం, చాలా మురికి వస్తుంది. బాగా తెల్లంగా వచ్చిందాక బాగా కడిగి అప్పుడు నానబెట్టుకోండి. కనీసం ఒక ఆరు గంటలు ఐదు గంటలైనా బాగా నానాలి. అలా నానటం వలన పప్పు బాగా నానిపోయి బాగా మెదుపు వస్తుంది. అలా మెదుపు వస్తే దోశలు చాలా బాగుంటాయి. ఈ దోశ పిండిలోకి అసలైంది ఇదేనండి, అటుకులు ఇలాంటివి ఏమీ లేకుండా మనం కానీ అన్నం కానీ వేసుకున్నామంటే గ్రైండర్లో దోశ పిండి వేసుకునేటప్పుడు దోశలు చాలా బాగా మెత్తగా బాగా వస్తాయి. నేను ఇప్పుడు రెండు కేజీల దాకా బియ్యం నానబెట్టాను కాబట్టి దోశకి రెండు కప్పులు అన్నం వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల బాగా ఒదుపు బాగుంటుంది, దోశలు బాగా మెత్తగా తినేదానికి కూడా చాలా రుచిగా బాగుంటాయి. ఈ పిండి నైట్ వేసుకుంటాం కదా, చూడండి తెల్లారికి పిండి ఎలా పొంగిందో. ఇలా రావాలి, ఇలా పొంగితేనే దోశ అయినా ఏదైనా రుచిగా ఉంటుంది. మనం దోశలు నానేసుకునేటప్పుడు ఈ పచ్చెనపప్పు ఇవి కూడా వేసి నానేసుకోవచ్చు. ఈసారి గొరట అది కూడా వేసి ఎలా కాయాలో దోశ పిండి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా దోశలు ఎలా ఉన్నాయో. నేనైతే సోడా ఉప్పు అలాంటివి కూడా ఏమేనండి, బయట తినేదానికి ఇంట్లో తినేదానికి తేడా ఉండాలి కదా. సోడా ఉప్పు వేసుకోవడాలు ఇవన్నీ ఎందుకు, ఈ పిండితోటే మెదుపు వస్తుంది, దోశలు అంత బాగుంటాయి. చూసారు కదా దోశలు ఎలా ఎర్రంగా క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి.